పిత, పుత్ర, పరిశుద్ధాత్మకు స్తుతులు. దేవుని పవిత్ర స్వరాన్ని వినడానికి సిద్ధముగా ఉన్న మీ అందరికీ శాంతి సమాధానము కలుగునుగాక. ఇప్పుడు పునీత రాబర్ట్ బెల్లార్మిన్ గారు చెప్పిన ఒక కథ మీ ముందుంచుతాను. రాబర్ట్ బెల్లార్మిన్ గారు ఒక కథ చెప్పారండి. ఒక కాన్వెంట్లో ఉన్న ముగ్గురు సిస్టర్స్కి నాలాంటి ఒక గురువు వెళ్ళి వారు వారికి ఒక ఇలాంటి ప్రసంగం చెప్తూ చెప్తూ ఆ ముగ్గురు సిస్టర్లకు చెప్పారంట, సిస్టర్స్ మీరు ప్రతిరోజు జపమాల జపించండి అని గురువు చెప్పారంట. సంవత్సరం పొడుగున ఈ సంవత్సరం పొడుగున ప్రతిరోజు భక్తితో జపమాల జపించండి అని చెప్పారంట. చెప్పేవాళ్ళు చెప్తారు, వినేవాళ్ళు వింటారు, పాటించే వాళ్ళు పాటించాలి కదా. సంవత్సరం పొడుగునా ప్రతిరోజు జపమాల చెప్పండి అని గురువు చెప్పి వెళ్తే ఒక సంవత్సరం అయిపోయిందంట. సంవత్సరం తర్వాత అది ఫిబ్రవరి రెండవ తారీఖున, మీకు తెలుసు కదా ఫిబ్రవరి రెండవ తారీఖున ఏ పండగో, బాలయేసును దేవాలయంలో కానుకగా సమర్పించే పండగ రోజున మరియ తల్లి ఒకవైపు పునీత ఆగ్నేస్ గారితోనూ మరోవైపు పునీత సియోన్నాపురి కత్తిరీనమ్మ గారితోనూ ఆ కాన్వెంట్లో ఉన్న ఆ కాన్వెంట్లో ఉన్న సిస్టర్స్కి దర్శనమిచ్చిందంట. ముందుగా మొదటి సిస్టర్ దగ్గరికి ఆ మరియ తల్లి దర్శనమిస్తూ ఎలా దర్శనమిచ్చిందో తెలుసా? మరియ తల్లి బంగారు వస్త్రం, ఆ బంగారు వస్త్రం మీద మంగళవార్త ప్రార్థన బంగారు అక్షరాలతో రాయబడి ఉందంట. మరియ తల్లి గౌను ఆ వస్త్రం నిండా కూడా దగదగ మిలమిల మెరిసిపోతూ బంగారు వర్ణం గల వస్త్రము, ఆ వస్త్రం మీద బంగారు అక్షరాలతో రాయబడినటువంటి మంగళవార్త జపం. ఇంత చక్కటి వస్త్రాలతో దర్శనమిస్తూ మరియ తల్లి ఆ మొదటి సిస్టర్తో ఏం చెప్పిందంటే, నీవు నన్ను రోజు ఎంతో ప్రేమతో ఈ జపమాల ద్వారా పలకరించి నా కోసం ఎంత చక్కటి వస్త్రాన్ని నువ్వు నాకు ఇచ్చావు. Thank you, thank you very much sister. నీవు భక్తితో నిష్ఠతో చెప్పే జపమాల ప్రార్థన ద్వారా నా ఒంటి మీద ఎంత అందమైన బంగారు వస్త్రాన్ని అలంకరింపచేశావు. నీ ప్రార్థనే నా ఒంటి మీద ఉన్న అలంకారానికి గుర్తు అని చెప్పి వెళ్ళిపోయిందట.
కొంతసేపు అయిన తర్వాత మరియ తల్లి మరలా రెండవ సిస్టర్ దగ్గరికి వచ్చిందంట. ఈ రెండవ సిస్టర్ దగ్గరికి ఈసారి మరియ తల్లి ఒంటి మీద గ్రీన్ వస్త్రాలు ఉన్నాయంట. గ్రీన్ వస్త్రాలు అంటే ఆకుపచ్చ వస్త్రాలతో మరియ తల్లి దర్శనమిచ్చింది. కానీ ఈసారి ఆ వస్త్రం మీద ఇంతకు ముందున్నట్లుగా మంగళవార్త జపము బంగారు అక్షరాలతో లిఖించి లేవు. ఓన్లీ గ్రీన్ వస్త్రాలతో వచ్చింది. ఆ వస్త్రం కూడా మెరవటం లేదు. మరియ తల్లి చెప్పారంట రెండో సిస్టర్ గారితో, sister thank you very much నాకు ఈ బట్టలు ఇచ్చినందుకు. అయితే రెండో సిస్టర్ అడిగిందంట, అమ్మా మొదటి సిస్టర్ దగ్గరికి నువ్వు వచ్చినప్పుడు బంగారు వస్త్రాలు, అందు మీద మిలమిల మెరిసిపోయే దగదగ మెరిసిపోయే బంగారు అక్షరాలతో వచ్చావు, మరి నా దగ్గరికి వచ్చినప్పుడు ఎందుకమ్మా మొదటి సిస్టర్ దగ్గరికి వచ్చినంతగా నా దగ్గరికి వచ్చినప్పుడుగా నీ వస్త్రాలంత బాగోలేవు ఎందుకు అని అంటే మరీ తల్లి చెప్పిందంట, ఆవిడ కంటే నీవు భక్తిగా ప్రార్థన చేయలేదు, అందుకనే ఎంత భక్తిగా ప్రార్థన చేస్తే అంత మిలమిల మెరిసిపోతాయి నా వస్త్రాలు. నువ్వు ఆవిడంత భక్ చెప్పావు, భక్తిగా చెప్పావు, కానీ ఆ మొదటి సిస్టర్ అంత భక్తిగా చెప్పలేదు కాబట్టి ఇలాంటి వస్త్రాలు. ఇక అదే రోజున మూడో సిస్టర్ గారి దగ్గరికి వచ్చిందంట ఒక గంట తర్వాత మరియ తల్లి. ఈసారి మరియ తల్లి చినిగిపోయినటువంటి వస్త్రాలతో బట్టలతో ఆ మూడో సిస్టర్ దగ్గరికి వచ్చిందంట. ఆ వస్త్ర ఆ వస్త్రధారణ చూడగానే మూడో సిస్టర్ సిగ్గుతో తలదించుకుంది. అమ్మా నా వద్దకు ఎందుకమ్మా ఎలా వచ్చావు, కనీసం ఆ రెండో సిస్టర్ దగ్గరికి ఆ గ్రీన్ డ్రెస్తో వచ్చావు కదా, అలా వచ్చినా బాగుండేది కదా, మరీ చిరిగిపోయిన బట్టలతో వచ్చావేంటమ్మా అంటే, నువ్వు జపమాల పట్టుకున్నావే కానీ నీ తలంపులు ఎక్కడో ఉన్నాయి, పెదాలతో ఉచ్చరిస్తున్నావే కానీ నీ మనసులో భక్తి లేదు, ధ్యానం లేదు. ఏదో చెప్పాలి కదా అన్నట్లుగా చెప్పావు, మొక్కుబడికి టైం టేబుల్ ఇది రోజరీ ప్రేయర్ కాబట్టి అని చెప్పావు అంతే. కాన్వెంట్లో ఉన్న టైం టేబుల్ ఫాలో అయిపోతూ అందరితో పాటు ఏదో లబడబా డబడబా మాట్లాడేవు తప్ప నీ గుండెల్లో నుంచి ఒక్క మంగళవార్త జపం కూడా చెప్పలేదు. ఇదిగో ఇది నీ భక్తి ద్వారా నీ ప్రార్థన ద్వారా నీవు నాకు ఇచ్చిన బహుమానం చినిగిపోయిన బట్టలు అని చెప్తే ఆ సిస్టర్ గారు, మూడో సిస్టర్ చాలా సిగ్గుతో తలదించుకొని మరొక సంవత్సరం పాటు ఆ సిస్టర్ గారు, మూడవ సిస్టర్, మరింత నిష్ఠతో దీక్షతో జపమాల చెప్పినంతసేపు మోకాళ్ళ మీద ఉండే ప్రార్థన చేస్తే మరలా మరుసటి సంవత్సరం ఫిబ్రవరి రెండవ తారీఖున అదే రోజున మరియ తల్లి ఈసారి చక్కటి బంగారు వర్ణపు వస్త్రాలతో దర్శనమిచ్చి నీవు చేసే ప్రార్థన ఇప్పుడు నాకు నచ్చిందని ఆ ముగ్గురు సిస్టర్లతో మరియ తల్లి చెప్పిందంట. రేపే మీ ముగ్గురిని పరలోకానికి తీసుకుని వెళ్తాను, రేపే మీ ముగ్గురిని పరలోకానికి తీసుకుని వెళ్తాను అని మరియ తల్లి చెప్పి దర్శ అదృశ్యమైతే ఆ రాత్రే ఆ ముగ్గురు వ్యాధిగ్రస్తులయ్యారట. మంచి పాప సంకీర్తనం చేసి అవస్థభ్యంగం పొంది జపమాల ప్రార్థన ముగించగానే మరియ తల్లి స్వర్గములో నుండి అనేక మంది కన్యలతో దిగివచ్చి తెల్లటి అంగీలు తొడిగినటువంటి ఆ ముగ్గురు సిస్టర్ని కూడా మిగతా కాన్వెంట్లో సిస్టర్స్ చూస్తుండగానే పరలోకానికి తీసుకుని వెళ్ళిందంట. ప్రియులకు దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, ఇది పునీత రాబర్ట్ బెల్లార్మిన్ అనే పుణ్యాత్ముడు మనందరకు ఇచ్చినటువంటి ఒక కథ, ఒక జరిగిన గాథ. ఇక్కడ ఏం నేర్చుకుందాం ప్రియులకు దేవుని బిడ్డలారా? ఈరోజు అంతా కూడా స్పీడ్ యుగం, ఓపిక సహనం లేదు. ప్రతి దానిలో స్పీడ్ కావాలి మనకి. మనం వాడే ఇంటర్నెట్లోనూ, మనం ప్రయాణించే బస్సులు, ట్రైన్లు, కార్లు చాలా స్పీడ్గా వెళ్ళాలి. మనం తినే ఫుడ్ కూడా ఫాస్ట్ ఫుడ్, ఫుడ్ చాలా త్వరగా ప్రిపేర్ అయిపోవాలని భావిస్తున్న మనం ఎక్కువ సమయం తీసుకునే ఇలాంటి జపమాల మీద, ఇలాంటి దివ్యబలి పూజల మీద చాలామంది ప్రజలు వెనకంజ వేస్తున్నారు. ఆ మూడో సిస్టర్ లాగా ఏదో చాలా స్పీడ్గా, చాలా ఫాస్ట్గా అర్థం కాని రీతిలో జపమాల చెప్పి ఏదో మరియ తల్లికి మొక్కుబడి వస్త్రాలంకరణ మనం చేస్తున్నాము. ప్రియులకు దేవుని బిడలారా, సహోదరి సహోదరులారా, భక్తితో చెప్పితే ఒక అరగంట కంటే, ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాల కంటే ఎక్కువ సమయం తీసుకోదు. ఈ ఇప్పుడు చెప్పిన కథలో మనం ఎంత భక్తితో ప్రార్థన చేస్తామో అంత చక్కటి వస్త్రాలంకరణ మరియ తల్లికి చేస్తున్నట్లు. చాలా దేవాలయాల్లో, ముఖ్యంగా పండగల టైంలో మనం మనలో ఉన్న కోరిక ఏంటో తెలుసా? మరియ తల్లి స్వరూపానికి అందమైన చీరలు కడతాం. చాలామంది తమ స్తోమత కొలది అందమైనటువంటి గౌన్లు నేస్తూ అందమైన వస్త్రాలు మరియ తల్లికి కడతాం. ఇంకా చాలామంది మరియ తల్లికి కట్టినటువంటి చీరలు కూడా వారు కొనుక్కొని వారు ధరిస్తూ ఉంటారు. వీటన్నిటికంటే మరియ తల్లికి ఒక చీర పెట్టేదానికంటే, మరియ తల్లికి ఒక చీర మనం కట్టేదానికంటే, మరియ తల్లి కట్టిన చీరను కొనుక్కొని మనం కట్టుకునేదానికంటే శ్రేష్టమైనది మనం చెప్పే ప్రతి జపమాల, మంగళవార్త జపం నిష్ఠతో చెప్తే మనమే మరియ తల్లికి శ్రేష్టమైన వస్త్రాలంకరణ చేసిన వాళ్ళం అవుతాం. మరియ తల్లికి చినిగిన గుడ్డలు ఇద్దామనుకుంటున్నారా? శ్రేష్టమైన వస్త్రాలు ఇద్దామనుకుంటున్నారా? ఎలా ప్రార్థిస్తే అలా దీవెనలు వస్తాయని మనం చెప్పుకున్నాం కదా. ఎంత నిష్ఠతో ప్రార్థిస్తే మరియ తల్లికి అంతగా వస్త్రాలంకరణ చేసినట్లు. ఆమెను మనం అలంకరిస్తే పరలోకంలో ఆ తల్లి మనల్ని అలంకరిస్తుంది. పునీత లూయిస్ the mount fort గారు చెప్పే మాట కూడా మనం విందాం.
మనం చెప్పేది, మనం అడిగేది క్లియర్గా, క్లారిటీగా లేకుండా మనకి మన పక్క వాళ్ళకి అర్థం కాకపోతే ఇక దేవుడికి మనం చెప్పే ప్రార్థన అర్థం అవ్వాలని, దేవుడు మన ప్రార్థన వినాలని ఎలా ఎక్స్పెక్ట్ చేస్తారు అంటాడు ఆయన. కాబట్టి ఏదో ఫాస్ట్గా త్వర త్వరగా చెప్పద్దండి. ఏమండి, జపమాల చెప్పడం ద్వారా నిత్య నరకాగ్ని నుండి మనం తప్పించుకోవచ్చండి. నిత్య నరకాగ్ని నుండి మనం తప్పించుకోవచ్చు. ఆఫ్టర్ ఆల్ రోజు ఒక అరగంట గంట సేపు నడిస్తేనే మన గుండెకి మంచిది, మనం ఎక్కువ కాలం దీర్ఘాయువుగా బ్రతుకుతామంటే సమయం తీసుకొని ఫిజికల్ ఎక్సర్సైజ్ చేస్తున్నాం కదండి. అద్దం ముందు కూర్చొని అందంగా కనబడతామంటే కనీసం ఒక అరగంట సేపు మనం అద్దం ముందు కూర్చొని తయారవుతాం కదండి. మనల్ని నిత్య నరకాగ్ని నుండి తప్పించే ఈ జపమాల కోసం ఒక రోజులో ఒక అరగంట అయినా సరే మనం వెచ్చించలేమా? నరకం తప్పిపోతుందంటే మనం ఈ మాత్రం ప్రయత్నం చేయలేమా అని మనం ధ్యానించండి ప్రియులకు దేవుని బిడ్డలారా. ఒక భక్తుడు ఉన్నాడు, ధన్య హెర్మన్ అంటారు ఆయన పేరు. ఆ హెర్మన్ గారు చెప్పే మాటలు ఏంటంటే, భక్తితో జపమాల చెప్పినప్పుడల్లా మరియ తల్లి అతనికి ఆనందంతో నవ్వుతూ దర్శనమిచ్చేదంట. కానీ ఎప్పుడైతే తొందరగా అశ్రద్ధతో జపిస్తే మరియ తల్లి అతనికి ఏడుస్తూ కన్నీరు కారుస్తూ విచారవదనంతో దర్శనమిచ్చేదంట. ఆ హెర్మన్ గారికి మరియ తల్లి చెప్తూ చెప్తూ ఇలా అందంట, నా విచారానికి నా దుఃఖానికి ప్రార్థనలో నీ అశ్రద్ధ, నీ నిర్లక్ష్యం, నీ తొందరపాటుతనం కారణం అని వినగానే సిగ్గుపడినటువంటి హెర్మన్ గారు పశ్చాత్తాపంతో మరలా భక్తిగా ప్రార్థించడం ప్రారంభించారంట. హెర్మన్ గారి మరణానంతరం మరియ తల్లిని ఎన్నడూ చూడని రీతిలో ఎంతో ఆనందంగా ఎంతో అందంగా ఉండడాన్ని హెర్మన్ గారు చూశారంట. ప్రియులకు దేవుని బిడ్డలారా, ఆ తల్లి ఏడుస్తూ ఉంటే చూడాలనుకుంటున్నారా? ఆ తల్లి ఆనందంగా నవ్వుతూ ఉంటే చూడాలనుకుంటారా? మన ఇంట్లో వాళ్ళకే మనం చెప్తా ఉంటాము, నువ్వు నవ్వుతూ ఉంటే బాగుంటావు, నువ్వెప్పుడు నవ్వుతూ ఉండాలి అని మనం కోరుకుంటాం కదా. అలాంటిది మన పరలోక తల్లి ఎప్పుడు నవ్వుతూ ఉంటే బాగుంటుంది బాగుండాలి అని మనం కోరుకోవద్దా? అలా ఆ తల్లి ఎప్పుడూ ఆనందంగా అందంగా నవ్వుతూ మనల్ని పలకరించాలంటే ఈ జపమాల ప్రార్థనను చాలా భక్తితో ఆగి ఆగి నిదానంగా నిష్ఠతో మనం జపిస్తే ఆ తల్లి సంతోషిస్తుంది. భక్తితో, నిష్ఠతో, దీక్షతో ధ్యానపూర్వకంగా జపమాలను జపిద్దాం. ఒక మొక్కుబడిగా కాదు. ఆ ముగ్గురు సిస్టర్లో మొదటి సిస్టర్ భక్తితో ప్రార్థించి మరియ తల్లి ఒంటికి చక్కటి వస్త్రాలంకరణ చేసినట్లుగా మనము కూడా మన భక్తితో చేసినటువంటి జపమాల ప్రార్థన ద్వారా మరియ తల్లిని అలంకరించే ప్రయత్నం చేద్దాం. దేవాది దేవుడు మీ అందరిని దీవించి కాపాడునుగాక. ఆమేన్.
సర్వశక్తిగల సర్వేశ్వరుడు పితా, పుత్ర, పరిశుద్ధాత్మ దేవుని దీవెనలు సదాకాలం మీకు తోడగునుగాక.
ఆమేన్.